గ్రామ అభివృద్ధి దిశగా బరిలోకి రాజేశ్వరి. కిష్టారం రాజకీయాలకు కొత్త జోష్. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తున్నాయి. గురువారం సర్పంచ్ పదవికి అభ్యర్థిగా నరుకుళ్ళ రాజేశ్వరి భారీ ర్యాలీతో పంచాయతీ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. గ్రామస్తులు, మహిళలు భారీగా తరలివచ్చి పాల్గొనడంతో ర్యాలీ ప్రాంతంలో ఎన్నికల రంగుతో రసవత్తరంగా మారింది. నామినేషన్ సందర్భంగా రాజేశ్వరి మాట్లాడుతూ, మీ ఆశీర్వాదాలు, మీ మద్దతు నా బలమని, నన్ను గెలిపిస్తే స్థానిక ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ గారి సహకారంతో కిష్టారం గ్రామాన్ని అభివృద్ధి దిశగా దూసుకుపోయేలా చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామాభివృద్ధి, పౌర సమస్యల పరిష్కారం తమ ప్రాధాన్యమని ఆమె స్పష్టం చేశారు. రాజేశ్వరి భర్త నరుకుళ్ళ అప్పారావు, అతని సోదరుడు ఎన్నో ఏళ్లుగా గ్రామంలో చేపట్టిన పలు సేవా మరియు అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లో మంచి పేరు సంపాదించుకున్నాయి. ఈ కుటుంబంలో ఉన్న ప్రజాభిమానమే ఈ ఎన్నికల్లో విజయాన్నిస్తుందన్న నమ్మకం గ్రామంలో వ్యక్తమవుతుంది. నామినేషన్ దాఖలుతో కిష్టారంలో సర్పంచ్ పోటీ మరింత హాట్గా మారగా, గ్రామంలోని రాజకీయ చర్చలకు రాజేశ్వరి ప్రవేశం కొత్త ఉత్సాహాన్ని తీసుకువచ్చింది.
జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్. ఆ! అది మన జెండా, ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది, అమ్మ మనసే అల్లాడిపోయింది. అరవై ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది.
నా పేరు రాజేశ్వరి, మాది కిష్టారం. నన్ను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా నేను కాంగ్రెస్ తరఫున పంచాయతీ కిష్టారం పంచాయతీ ప్రెసిడెంట్గా నిలబడుతున్నాను. ప్రజలందరూ వారి అమూల్యమైన ఓటుని నాకు వేసి నన్ను గెలిపించి ప్రార్థన. అధికారులకు వచ్చిన తర్వాత నిరుపేదల కోసం రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నన్ను ఇందులోకి తీసుకొస్తానని.
హామీ.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది.
పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో గత పంచాయతీ పాలకవర్గంలో నిరుపేదలకు కిష్టారం గ్రామంలో ఒక ఇండ్లు ఇచ్చిన దాఖలా లేదు. అదేవిధంగా సమంత కంపెనీ వారు సైలో బంకర్ని అంబేద్కర్ నగర్ కాలనీ, బీసీ కాలనీ పక్కన ఏర్పాటు చేయటం వలన గ్రామంలో విపరీతమైన పొల్యూషను, కాలనీ వాసులు అక్కడ ఉండేటువంటి పరిస్థితి లేదు. గ్రామం మొత్తం కూడా గ్రామంలో ఎంతోమంది అనారోగ్య కారణాలతో వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో చనిపోయినారు. కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఏర్పడిన తర్వాత స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి గారి సహకారంతో కిష్టారం గ్రామంలో నలభై ఐదు ఇండ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సింగరేణి వారితో మాట్లాడి సైలో బంకరు పొల్యూషన్ నివారించడానికి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల వరకు ఆ ఇచ్చిన ఆరు గ్యారంటీలు మీకు అందరికీ తెలిసిందే. ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి, నిరుపేదలకు కరెంటు బిల్లు, అదేవిధంగా రైతులకు రుణమాఫీ, ఇలా ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ఆ సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ చీరలు, ఇలా ఎన్నో పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం నిరుపేదల కోసం ప్రవేశపెట్టి అందరికీ అందించడం జరుగుతుంది. అధిక మెజారిటీ గెలిపించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున గ్రామ గ్రామంలో విద్యుత్ గల పౌరుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.